IPL 18 సీజన్లో ప్లే ఆఫ్ రేస్ నుంచి మరో టీం తప్పుకుంది. ముందుగా చెన్నై సూపర్ కింగ్స్, తర్వాత రాజస్థాన్ రాయల్స్, ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్. అయితే ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏంటంటే గెలిచే మ్యాచ్ వర్షం కారణంగా రద్దు అవడంతో సన్ రైజర్స్కి భారీ షాక్ తప్పలేదు. ఏదైతే సొంత గడ్డ మీద ఈ సీజన్లో మరొక విజయాన్ని అందుకోవాలనే పట్టుదలతో ఖచ్చితంగా ప్లే ఆఫ్ రేస్లో అంటే చాలా తక్కువ అవకాశాలు ఉన్నప్పటికీ చివరి వరకు ట్రై చేద్దామన్న కాన్సెప్ట్లో వాళ్ళు అద్భుతంగా రాణించారని చెప్పాలి. ఈ మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో కేవలం 29 పరుగులకే సగం ఢిల్లీ టీంని పెవిలియన్కి పంపారు. టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్న తర్వాత, అది కూడా హైదరాబాద్లో ఎప్పుడు కూడా మనం హై స్కోరింగ్ మ్యాచ్లు చూస్తుంటాం. అటువంటి ఫ్లాట్ వికెట్ మీద కమ్మిన్స్ మిగిలిన బౌలర్లు కూడా అద్భుతంగా బౌలింగ్ చేశారు. సో ఫస్ట్ పవర్ ప్లేలోనే మనకి కమ్మిన్స్ 3 వికెట్లు తీసుకోవడం, అక్కడ దాదాపుగా మ్యాచ్పై పూర్తిగా పట్టు బిగించింది సన్ రైజ్ హైదరాబాద్. మిగిలిన బౌలర్లు కూడా అద్భుతంగా రాణించి చాలా తక్కువ స్కోర్కే అంటే 133 పరుగులకే పరిమితం చేశారు ఢిల్లీ క్యాపిటల్స్ని. ఒక కేవలం ఇక్కడ మనం చూసుకోవాలి, ఏదైతే ముందు నుంచి అనుకుంటున్నట్టు మన బౌలింగ్ ఈ సీజన్లో ఏమాత్రం బాగాలేదు, కానీ ఈ మ్యాచ్లో మాత్రం అంచనాలకు మించి రాణించారు. ఒకవేళ సిచ్యువేషన్కి బట్టి వాళ్ళకి ఒక పట్టుదల వచ్చిందేమో తెలియదు, కానీ మొత్తం మీద కంప్లీట్ డామినేట్ చేసిందని చెప్పాలి బౌలింగ్ పరంగా. కేవలం కమ్మిన్స్ మాత్రమే కాదు, మిగిలిన బౌలర్లందరూ కూడా సమిష్టిగా రాణించారు. సో ఢిల్లీ క్యాపిటల్స్ ఇన్నింగ్స్లో ఏ ఒక్కరు సీనియర్ బ్యాటర్ని కూడా క్రీజ్లో కుదురుకోనివ్వలేదు. సో అశుతోష్ శర్మ, స్టబ్స్ కూడా రాణించకపోతే ఆ స్కోర్ కూడా వచ్చేది కాదు. ఖచ్చితంగా 70-80 పరుగుల లోపే ఢిల్లీ క్యాపిటల్స్ పరిమితమయ్యేది. కానీ sun rise Hyderabad innings start అవ్వడానికి ముందు అంటే ఢిల్లీ క్యాపిటల్స్ ఇన్నింగ్స్ ముగిసిన వెంటనే వర్షం స్టార్ట్ అయింది. గత 2-3 రోజులుగా వెదర్ రిపోర్ట్ చెప్తుంది ఏంటంటే ఈ 2-3 రోజులు వర్షం కురిసే అవకాశం ఉంది. చివరికి అదే నిజమయ్యి ఒక ఇన్నింగ్స్ ముగిగానే మొదలుపెట్టింది వర్షం. భారీ వర్షంతో సిటీ అంతటా చాలా ప్రాంతాల్లో వర్షం కురిసింది. ఉప్పల్ స్టేడియంలో కూడా, తార్నాక ఉప్పల్ స్టేడియం ఆ పరిధిలో కూడా చాలా భారీ ఎత్తున వర్షం కురవడంతో స్టేడియం మొత్తం కవర్లతో కప్పి ఉంచిన భారీగా వాటర్ నిలిచిపోయింది. కానీ ఇక్కడ కట్ ఆఫ్ టైం అనేది 10:45 వరకు, 11:45 వరకు చూసే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా భారీ వర్షంతో స్టేడియం మొత్తం అవుట్ఫీల్డ్తో సహా కంప్లీట్గా వాటర్తో నిలిచిపోవడం ఇక్కడ సన్ రైజర్స్ విజయ అవకాశాలకి దెబ్బ కొట్టిందనే చెప్పాలి. కనీసం 5 ఓవర్ల మ్యాచ్ అయినా చూద్దాం, సన్ రైజర్స్ విజయాన్ని ఆస్వాదిద్దామని చాలామంది అభిమానులు వర్షం పడుతున్నా కూడా స్టేడియంలోనే వెయిట్ చేశారు. సో ఎంపైర్లు గ్రౌండ్ స్టాఫ్తో చర్చించారు, రెఫరీ కూడా చర్చించారు, ఇరు జట్ల కెప్టెన్లు వాళ్ళ టీం మేనేజ్మెంట్తో చర్చించినా కూడా మ్యాచ్ జరిగే పరిస్థితి కనిపించలేదు ఎక్కడా కూడా. ఎందుకంటే మనం చూసుకోవచ్చు విజువల్స్, అవుట్ఫీల్డ్లో కంప్లీట్గా బాగా ఎక్కువ నీరు నిలిచిపోవడం, దాన్ని తొలగించడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉండడం, already time is running out కాబట్టి మ్యాచ్ రిఫరీ ఈ నిర్ణయం తీసుకోక తప్పలేదు. చెరొక పాయింట్ కేటాయించారు. సో చెరొక పాయింట్ కేటాయించిన తర్వాత సన్ రైజర్స్కి 3 మ్యాచ్లు గెలిచింది కాబట్టి 7 పాయింట్లు ఖాతాలో చేరాయి 11 మ్యాచ్లు ఆడిన తర్వాత. దీంతో అఫీషియల్గా అవుట్ అయిపోయింది. ఎందుకంటే మిగిలిన 3 మ్యాచ్లు గెలిచినా కూడా సన్ రైజర్స్ ఖాతాలో 13 పాయింట్లు మాత్రమే ఉంటాయి. 13 పాయింట్లతో ప్లే ఆఫ్ చేసే పరిస్థితి, ప్లే ఆఫ్ అయితే చేరుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ సీజన్లో ప్లే ఆఫ్ రేస్ చాలా రసవత్తరంగా సాగుతుంది. ఖచ్చితంగా 14 మినిమం ఉండాలి, లేదంటే 15, 16 అబోవ్ ఉండాలి. సో సన్ రైజర్స్కి పూర్తిగా అవకాశం లేకపోవడంతో ఈ సీజన్ నుంచి ప్లే ఆఫ్ రేస్కు దూరమైంది, ఎలిమినేట్ అయిపోయింది Sunrisers Hyderabad along with Chennai Super Kings and Rajasthan Royals. At the same time ఈ మ్యాచ్లో మేలు వర్షం ఒక జట్టుకు మేలు చేస్తే, ఒక జట్టుకు చేటు చేస్తే మరో జట్టుకు మేలు చేసింది. అది ఢిల్లీ క్యాపిటల్స్కి మేలు జరిగింది ఒక పాయింట్తో. ఖచ్చితంగా మ్యాచ్ జరుగుంటే ఈ match Sunrise Hyderabad flat wicket మీద సన్ రైజ్ ఖచ్చితంగా ఒక మంచి రన్ రేట్తో గెలిచి ఉండేది. కానీ ఇక్కడ వర్షం కారణంగా రద్దు అవడంతో ఎక్స్ట్రాగా ఒక బోనస్గా వాళ్ళకి అదనంగా ఒక పాయింట్ వచ్చింది. So Sunrisers Hyderabad bad luck అనుకోవాలి, at the same time Delhi Capitals good luck అనుకోవాలి. ఇప్పుడు ప్లే ఆఫ్ రేస్లో ఒక మెరుగైన స్థితికి చేరుకునే పరిస్థితి, ఒక పాయింట్ సాధించడంతో మిగిలిన మ్యాచ్ల్లో వాళ్ళు కనీసం గెలిచినా కూడా వాళ్ళకి ప్లే ఆఫ్ బెర్త్ దక్కే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మొత్తం మీద సన్ రైజ్ విజయ అవకాశాలకి ఈ సీజన్ మొత్తం మీద వైఫల్యాల బాటలో ఉన్న సన్ రైజ్ విజయావకాశాలని ఈసారి వరుణ్ దెబ్బ కొట్టడంతో ఈ సీజన్ నుంచి ఎలిమినేట్ అవ్వక తప్పలేదు.